అతని గురించి అందరికీ తెలుసు. ఆయన అంటాడు, నువ్వు ఏదో నాకు లాడ్జ్లోనంటే నేను టికెట్ డబ్బులు కట్టలేకపోతే మూడు వందల యాభై రూపాయలు, పెద్ద కోటీశ్వరుని అంటాడు. మూడు వందల యాభై అంటే నేను కట్టలేకపోయానంట, ఆయన కట్టాడంట. మరి నేను అన్ని కాలేజీలు రన్ చేసి విద్యార్థులను తీసుకెళ్తున్నాను అని చెప్పినటువంటి ఆ వ్యక్తి మరి నా దగ్గర డబ్బులు ఉండవా? After all three hundred fifty rupees నా దగ్గర ఉండదా? నేను అలా చేస్తానా? నా దగ్గర అన్ని వ్యవస్థలు నాలుగు సంస్థలు నడిపేవాడిని మూడు వందల యాభై కట్టుకోలేని ఏమిటా విమర్శలు? అది పక్కన పెడదాం, అది చూసుకుంటారు, ప్రజలకే అర్థం అవుతుంది. మరొక విమర్శ కూడా వచ్చింది. నేను నా భార్య దువ్వాడవాణి ఎంత ఇబ్బందులు పెట్టినా నేను ఎప్పుడూ నా జీవితంలో బయటపడలేదు, ఈనాడు ప్రజల ముందుకు తీసుకురాలేదు. ఒకానొక దశలో ఆమె టిక్కెట్ కావాలన్నటువంటి అహంకారంతో, అధికార ఆపేక్షతో ఆమె నా మీదే ఈ మాధురికి నాకు రిలేషన్ ఉందని క్రియేట్ చేసి భర్తనే అవమానపరిచి సొసైటీలో కార్యకర్తల ముందు, పార్టీ ముందు అవమానపరిచి అక్కడతో ఆగకుండా ఆమె ట్రీట్మెంట్, ఆమె తాలూకు టెండెన్సీ మీకు అర్థమవుతుంటుంది. ఏదైనా నాలుగు గోళ్ల మధ్య చేయదు. భార్య అనేది భర్త ఎన్ని తప్పులు చేసినా ఒకవేళ చేస్తే తప్పులు చేయని భర్త ఉంటాడు మగాడు, నాలుగు గోళ్ల మధ్య చర్చించుకోవాలి. అలాగే భార్య వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే నాలుగు గోళ్ల మధ్య చర్చించుకోవాలి. భార్య వల్ల నేను ఇబ్బంది పడ్డాను ముప్పై ఏళ్ళు, ఒక్కరోజైనా నేను చెప్పానా? పైగా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, పైగా మా మామ మంచోడు, నా భార్య మంచిదని పలు సందర్భాల్లో నేను చెప్పాను, బయటకు తీసుకురాలే.
పోనీ మీరు ఇలాంటి ఫ్యామిలీవి పెద్దల దృష్టికి తీసుకెళ్ళండి.
ఎందుకంటే భర్త భరించేవాడే భర్త. అలాగే ఉన్నాను నేను, ఎప్పుడు తప్పుడు మాట్లాడలే. కానీ ఆమె ఏం చేసింది, బహిరంగపరుస్తుంది ఏదైనా. ఆ బహిరంగపరిచే తత్వం ఆమెది, అవమానపరిచే తత్వం. సా సాక్షాత్తు అధిష్టానానికి తీసుకెళ్ళి నాకు టికెట్ ఇవ్వండి, లేకపోతే విడాకులు ఇవ్వండి, నాకు ఉరేసుకొని చస్తానంటే ఏం చేస్తాం? ఆ టికెట్ ఏదో తనకే ఇచ్చేయండి అని అధిష్టానాన్ని కన్విన్స్ చేసి నేను వచ్చి టికెట్ అనౌన్స్ చేశా. ఇరవై ఐదు సంవత్సరాల నా రాజకీయ కష్టాన్ని వంద మెట్లు దిగి నేను ఆమెకు టికెట్ ఇవ్వమని చేసి రికమెండ్ చేశాను. అది నిలబెట్టుకోలేకపోయింది తను. నిన్న కూడా ఈ ఇన్సిడెంట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, పిల్లల మీద దాడి చేశాడు Duvvada Srinivas అని కొన్ని ఛానల్స్లో చెబుతున్నారు. నా పిల్లలు ఈ గుండెల మీద పెట్టి పెంచుకున్నాను, డాక్టర్స్ని చేశాను, నేనే చేశాను కదా, నేనే కదా చదివించాను, ఈ స్థాయికి తీసుకొచ్చాను, వాళ్ళకన్నీ చేసింది నేనే కదా. ఆ పిల్లల మీద విషం, వాళ్ళ పిల్లల బుర్రల్లో విషాన్ని చేర్చి తండ్రి మీదే వ్యతిరేకంగా, తండ్రిని భర్తని సమాజంలోనూ అధిష్టానం ముందు వ్యవస్థల ముందు ఎలా అయితే అబాస్పాలు చేయాలనుకుందో పిల్లల ముందు కూడా అబాస్పాలు చేయాలనుకుంటే ఒక క్రిటికల్ సైకిక్ వైబ్రేషన్స్ కలిగినటువంటి సైకోతత్వం. అలా చేసే పిల్లల్ని కూడా నా మీద ఉరుగొలిపితే, మొన్న నేను దువ్వాడవాణి ఇంటికి వచ్చేటప్పటికి రాడ్లతోని గేట్లు తెగ్గొట్టి డోర్లు ఐరన్ బ్లేడ్స్తో కట్ చేసే టైంకి నేను ఇంట్లో లేను. అప్పుడే అది వీడియో సర్వేలెన్స్ వీడియోలో చూసి పలాసలో ఉన్నవాడిని టెక్కలు వచ్చి టెక్కలు వచ్చి అవునండి మీ ఇంటి మీదకే ఎవరైనా వచ్చి రాయిసినా డోర్ కొట్టినా రాళ్లతో కొడితే మీరు ఊరుకుంటారా? ఈ సభ్య సమాజం అదే ఎవరైనా ఊరుకుంటారా?
వాళ్ళు ఎవరో కాదు కదా, మీ భార్య పిల్లలే కదా.
నేను వచ్చి గేట్ తీసుకొని గేట్ కట్ చేశారు, కోపంతో వచ్చాను. అలాగే ఈ డోర్ కట్ చేస్తున్నారు, కోపంతో వచ్చాను. ఆ కోపం ఎవరి మీద తెలుసా? కట్ చేస్తున్న వాడి మీద. రెండు, ఆ కట్ చేస్తున్న వాడికి మద్దతుగా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేరు మీద కంప్లైంట్ కూడా ఇచ్చాను. ముగ్గురు కాదు, ఐదుగురు ఐదుగురు వ్యక్తుల మీద కంప్లైంట్ ఇచ్చాను. తెలుగుదేశం కేడర్ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళని వీళ్ళని చూసినాక కోపంతో తట్టుకోలేక వాళ్ళ మీద తిరుగుబాటు చేయాలని చేసే ప్రయత్నంలో నా కూతురు వచ్చింది, ఎదురుగా భార్య వచ్చింది. కూతురు వీళ్ళు వచ్చేటప్పుడు వెంటనే కర్ర పట్టేసి వెనక్కి వచ్చాను. అదే వీడియో చెక్ చేసుకోండి, వెనక్కి వచ్చేసాను. తర్వాత సందర్భంలో కూడా పాప మళ్ళీ ముందుకు రావాలని ప్రయత్నిస్తే మా బ్రదర్ అడ్డంగా ఉన్నాడు, ఎందుకు అలా అవుతున్నావు అనేసి చెప్పి నేను మళ్ళీ వెనక్కి వచ్చేసాను. తప్ప ఒక్క మాట చెప్తాను, ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు నేను ఎదురెళ్ళానా? ఎందుకు ఎదురెళ్ళలేదు తెలుసా? నా బిడ్డలు, నా పిల్లలు, వాణికి నాకు పడదు, మాకు సెట్ కాదు, డివర్స్ నోటీస్ కూడా ఇచ్చేసాను. ఇంక ఇందులో క్లారిటీగా చెప్తాను.